Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది స్వప్న. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్. హాస్టల్లో కేర్ టేకర్తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది, బీర్లు తాగుతుంది. సూర్యాపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిళ్లు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, మద్యం కూడా సేవిస్తున్నారని, అడిగితే డిగ్రీ విద్యార్థులని చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు. విద్యార్థినుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది. న్యూస్ కవరేజ్ MANA NEWS రిపోర్టర్ కట్టా సైదులు.
సరే సరే సరే, తీసుకోండి.
జరగమ్మా బుజ్జి. పాప జరుగు జరుగు.
అటు పెట్టు, ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కింద పెట్టు. నైట్ అటు ఇటు షేక్ చేస్తేనే గుంజితే కొంచెం.
పాప జరగమ్మా.
అందులో ఉంది మొత్తం నైట్.
ఎందుకే ఒకటే.
అక్కడ చాంబర్
ఇంకా ఉన్నాయా?
అక్కడ
ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు? సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటాకు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసాం, మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు.
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్. మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా, చూపిస్తాం.
ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేము.
ఎన్నడు?
నైట్ సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి 5 days 6 days 1 week వరకు ఉన్నారు సార్. అట్లా ఎట్లుంటారు సార్? అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు.
బయటికి రావద్దనే సార్.
3 years 4 years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్? అమ్మాయిలు హాస్టల్ ఇది. కేసు పెడితే కేసు పెడితే అని బెదిరిస్తారు మేడం.
నిన్న మేము సజెషన్ బాక్స్ ఓపెన్ చేస్తే ఏసీటీ మేడం అసలు ఏం జరుగుతుంది చాలా మంది రాశారు మేడం. చాలా జరిగింది.
మేడం పర్సనల్ రూమ్ కి స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరు వెళ్ళొద్దు. కానీ ఏసీటీ మేడంకి ఏం పని అసలు? ఎందుకు వెళ్తారు? ఆ మేడం పర్మిషన్ లేకుండా ఆమె ఆబ్సెన్స్ లో ఉన్న అయినా కూడా అసలు అట్లా రూమ్ ఓపెన్ చేస్తారు? ఆ కీ ఓపెన్ చేసి.